ఈరోజు నందమూరి అభిమానులకు ఒక పండగ రోజు అని చెప్పాలి. ఎందుకంటే నందమూరి మూడో తరం హీరో అయినటువంటి నందమూరి జూనియర్ NTR గారి యొక్క బర్త్డే సందర్భంగా ఎక్కడ చూసినా కానీ సెలబ్రేషన్స్ మాత్రం అంబరాన్ని అంటుతూ ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళినా కానీ నందమూరి అభిమానుల యొక్క కోలాహలమే కనిపిస్తూ ఉంది. ఎటు చూసినా కానీ నందమూరి జూనియర్ NTR గారి ఫ్లెక్సీలు, అదేవిధంగా భారీ కటౌట్లు, అదేవిధంగా నందమూరి జూనియర్ NTR గారు నటించబోతున్న చిత్రాలకు సంబంధించిన అప్డేట్ల కోసం వెయిట్ చేస్తూ అభిమానులు మాత్రం సంబరాలు చేసుకుంటూ ఉన్నారు. అర్ధరాత్రి నుంచే ఈ యొక్క కోలాహలం మొదలైంది. సరిగ్గా పన్నెండు గంటల నుంచి ఈ యొక్క సంబరాలు మాత్రం చాలా జోరుగా ఊపందుకున్నాయని చెప్పాలి. ఎటు చూసినా కానీ జూనియర్ NTR అభిమానులు చేసే సందడి కనిపిస్తూ ఉంది. ఇక మరీ ముఖ్యంగా చెప్పాలంటే నందమూరి జూనియర్ NTR గారి అభిమానులు అంటే ఇక పేదలకు సహాయం చేస్తూ అదేవిధంగా ఎంతో మందికి అన్నం పెట్టడానికి ముందుంటారని చెప్పాలి. అలాంటి వ్యక్తుల కోసం జూనియర్ NTR గారు ఒక సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగిందట ఈ బర్త్డే సందర్భంగా. అయితే నందమూరి జూనియర్ NTR గారి అభిమానులకు కోరడం ఒకటే జరిగిందట NTR గారు. అది ఏంటంటే మీరు చేసే సెలబ్రేషన్స్, అదేవిధంగా మీరు కాల్చే టపాకాసులు, అదేవిధంగా మీరు నాపై చూపించే ప్రేమ, అభిమానం, ఆప్యాయత, అనురాగం అంతా కూడా నాకు ఎంతో ఇష్టమని, అదేవిధంగా మీ పైన మీరు నాపై చూపించే ప్రేమ కంటే రెట్టింపుగానే మీపై చూపిస్తారని చెప్పడమే కాకుండా నాకు చేసే పాలాభిషేకాలు, అదేవిధంగా నాకు చేసే సంబరాలన్నీ కూడా పేదవాళ్లకు అన్నం లేని వాళ్లకు అన్నం పెట్టడం కానీ, అదేవిధంగా ఎంతో మందికి సహాయాలు చేయడం మంచిదని ఈ సందర్భంగా నేను చెప్పడం జరుగుతుందంటూ అభిమానులు కోరడం జరిగిందట జూనియర్ NTR గారు. అదేవిధంగా జూనియర్ NTR గారు ఇప్పటికే అభిమానులు కలవడం జరుగుతుందని చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ఎండలు ఎక్కువగా ఉండడంతో అభిమానులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటారని ఈ యొక్క నిర్ణయం కూడా తీసుకోవడం జరిగిందట. అయితే జూనియర్ NTR గారు అతి త్వరలో ఇక కేవలం మరొక ముప్పై నలభై రోజుల్లోనే నందమూరి అభిమానులందరినీ కూడా కలవడానికి ఒక సరైన వేదిక ఏర్పాటు చేయడమే కాకుండా అక్కడ అన్ని వసతులు కల్పించడం కూడా జరుగుతుందట. ఈ సందర్భంగా జూనియర్ NTR గారు అభిమానులను ఉద్దేశించి మాట్లాడడమే కాకుండా వారి బాగోగులు, అదేవిధంగా వారికి కష్టసుఖాల్లో తోడుండడం కానీ, అంతేకాకుండా ఇక వారిపై చూపించే ప్రేమ ఏ విధంగా ఉంటుందని, వారి గురించి ఏ విధంగా మాట్లాడబోతున్నారన్న ఆసక్తి ఎక్కువగా ఉంది. ఇక నేడు జూనియర్ NTR గారి బర్త్డే సందర్భంగా అన్ని రాష్ట్రాలతో పాటు ప్రపంచవ్యాప్తంగా ఉన్న అభిమానులంతా కూడా సెలబ్రేషన్స్ మాత్రం చాలా గట్టిగా చేసుకుంటూ ఉన్నారు. అయితే మేరకు NTR గారికి సంబంధించిన మూవీ అప్డేట్స్ కూడా ఇక కాసేపట్లో రాబోతుండగా తెలుస్తూ ఉన్నాయి. అయితే మేరకు జూనియర్ NTR గారి యొక్క సంచలన నిర్ణయం తీసుకు.